శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ద్వాదశోధ్యాయం భక్తియోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. నా పేరు Dr.K.T.PADMAJA. ఆత్మబంధువులైన మీరందరూ కూడా ఈ అమృతవాహినిని ఆస్వాదించి లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేసే తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీమద్భగవద్గీత భక్తి యోగం శ్లోక భావ అమృతవాహిని రెండవ భాగం 6వ శ్లోకం నుండి. ఏతు సర్వాణి కర్మాణి మయి సంన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓ అర్జున, ఎవరైతే సమస్త కర్మలను నాకు సమర్పించి అన్యచింతన లేక అనన్య చిత్తముతో నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారో, మనసును నాయందు నిలిపి నన్ను అర్చిస్తారో అట్టి వారిని జనన మరణము అనే సంసార సాగరం నుండి ఉద్ధరిస్తాను. మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యతి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నాయందే నీ మనసును స్థిరముగా నిలిపి నీ బుద్ధిని నాలో ప్రవేశపెట్టు. అలా చేసినట్లయితే నీవు నిస్సంశయంగా నాయందే నివసిస్తావు. అనగా భగవంతుని యందు మనసు నిలిపితే మోక్షం పొందుట తథ్యమని తెలిపాను. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఓ అర్జున, స్థిరంగా నాయందు మనసు నిలుపుటకు నీకు శక్తి లేకపోయినట్లయితే భక్తి యోగంలో చెప్పినట్లు అభ్యాసముతో ఆ స్థితిని ఎలాగైనా సాధించి నన్ను పొందుటకు ప్రయత్నించు.
అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. భక్తియోగ నియమాల్ని కూడా అభ్యాసం చేయుటకు నీవు అసమర్థుడవైతే నా కొరకు కర్మలను చేయుటకు ఆసక్తి కనపరచు. ఎందుకనగా నా కొరకు కర్మ చేయుట ద్వారా కూడా నీవు మోక్ష సిద్ధిని పొందగలవు. అధైతదప్యశక్తోసి కర్తం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అయినప్పటికీ నా కొరకు కర్మలను చేయటందు కూడా నీవు అసమర్థుడవైతే సమస్త కర్మల ఫలితమును త్యాగం చేసి ఆత్మస్థితుడవగుటకు ప్రయత్నించు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగస్త్యాగాశ్శాంతిరనంతరం. ఈ అభ్యాసం చేయలేకపోయినచో జ్ఞాన సముపార్జనయందు మనసు లగ్నం చేయి. అభ్యాసం కంటే జ్ఞానము శ్రేష్టమైనది. జ్ఞానము కన్నా ధ్యానము మేలైనది. ధ్యానము కంటే కూడా కర్మ ఫలితమును త్యాగం చేయుట శ్రేష్టము. అలాంటి కర్మఫల త్యాగము వలన మనిషి శీఘ్రముగా మనశ్శాంతిని పొందగలడు. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిర్యో మద్భక్తః సమే ప్రియః. సమస్త ప్రాణులయందు ద్వేషం లేనివాడు, మైత్రి కరుణ కలవాడు, అహంకార మమకారములు లేనివాడు, సుఖదుఖాలు రెండింటి యందు సమభావం కలవాడు, క్షమాగుణం కలవాడు, ఎల్లప్పుడూ సంతృప్తితో ఉండువాడు, ఆత్మనిగ్రహం కలవాడు, మనసును స్వాధీనపరుచుకున్నవాడు, దృఢ నిశ్చయం కలవాడు, మనస్సును బుద్ధిని నాకు సమర్పించినవాడు, నాయందు భక్తి కలవాడు అయిన భక్తుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు కాగలడు.